హాయ్ అండి, welcome to Shubhamastu. చూసారా, తులసి కుండి మా ఇంట్లోది పగిలిపోయింది. దీన్ని మళ్ళీ వేరే కుండీల్లోకి మార్చాలి. దానికి ఏం చేయాలంటే, పాతది ఇంక పెద్దది అయిపోయింది కదా, పెద్ద వృక్షంలాగా అయిపోయింది, నిద్రపోతుంది అమ్మవారు. దాన్ని వేరే కుండీలోకి కొత్త మొక్కల్ని పెట్టుకుందాం. ఇప్పుడు ఇవిగో కుండీలో లేసినాయి అన్నమాట కొత్త మొక్కలు. లేత మొక్కల్ని మళ్ళీ కొత్తగా కుండీలోకి మంచి మట్టి వేసుకొని మార్చుకుందాం. మనం కొత్త కుండీలోకి మనం మార్చబోతున్నాం కదా, ఇట్లాగా ఇప్పుడు మళ్ళీ పింగాణి కుండీ ఒకటి తీసుకున్నాను. దానికి సెంటర్ ఇట్లా హోల్ ఉంటుంది కదా, హోలు, దానికి ఒక పెంకు ముక్క పెట్టేద్దాం. పెంకు ముక్క పెట్టి దీంట్లో కిచెన్ వేస్ట్, ఫ్రూట్స్ అవన్నీ కోసినవి ఉంటాయి కదా, అవి వేసుకొని మనం ఫస్ట్ దానిపైన కొంచెం కొంచెం మట్టి వేసుకుందాం. చూసారా, ఇలాగా లేతగా ఉన్న మొక్కల్ని తీసి మనం వేరే కుండీలోకి మార్చుకుందాం. ఇది ఒకటి లక్ష్మీ తులసి. ఇప్పుడు ఇది పీకేదేమో లక్ష్మీ తులసి, ఫస్ట్ తీసింది కృష్ణ తులసి. పైకి గట్టిగా లాగాలి. తీసుకొచ్చాయి ఆ రెండు ముక్కల్ని మనం కుండీలో మార్చేసుకుందాం. ఇగో చూసారా, ఇది ఫస్ట్ అయితే మన మొక్కల్లో వచ్చిన చెత్త ఉంటుంది కదా, మొక్కలు ఎండుటాకులు, కిచెన్ వేస్ట్ ఇందులో వేసుకోవాలి. లాస్ట్లో అడుగున ఒక పెంకు ముక్క పెట్టుకున్నాం కదా హోల్కి. ఇప్పుడు పైన కొంచెం ఇదంతా మంచి మట్టి, మనం ఇంట్లో కిచెన్ వేస్ట్తో తయారైన మట్టి ఇది వేసుకోవాలి. అప్పుడు తులసి మొక్క చూసారా, ఇదేమో కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, ఈ రెండింటిని కలిపి పెడదాం. ఈ రెండు ఉంటే లక్ష్మీ సిరి ఇంట్లో ఉన్నట్టే. మనకి ఎన్నో మొక్కలున్నా కూడా ఒక్క తులసి మొక్క కూడా ఇంట్లో పెట్టుకోవాలి. ఆయుర్వేదంకి అన్నిటికీ కూడా దేవుడు పూజలు చేయలేని వాళ్ళు కూడా తులసి మొక్కను పెంచుకోవచ్చు. పొద్దుటే టీలో ఒక ఆకు వేసుకోవడం, వేడి నీళ్ళల్లో రెండు ఆకులు వేసుకోవడం చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పెట్టేది ఏంటంటే, దేనికి పెడుతున్నానంటే కొత్త ఇంటికి వెళ్ళే వాళ్ళకి, అలాగే అద్దె ఇళ్ళకి వెళ్ళే వాళ్ళకి కూడా ఫస్ట్ తులసి మొక్కను పట్టుకొని వెళ్ళాలి. అది కృష్ణుడు, రాధాకృష్ణులు అందరూ కలిసి ఉన్న పవిత్రమైన వృక్షం ఇది తులసి మొక్క. అలాగే కొత్త గృహప్రవేశాలు అయ్యే వాళ్ళైనా, కొత్త అద్దెకి ఇంటికి వెళ్ళే వాళ్ళకైనా కూడా ఇవి పెట్టుకోవాలి. ఇలాగా మొక్క పెట్టుకున్నాం కదా, ఇట్లాగా కొన్ని రోజులు నీళ్లు పోసి బతికిన తర్వాత దీన్ని కొంచెం కట్ చేయాలి. అప్పుడు దీన్ని గుబురుగా వస్తుంది అన్నమాట. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ కూడా ఒక తులసి మొక్కను కూడా పెంచుకోండి. దీనికి పోషకాలు ఏంటంటే, ఫస్ట్ మనం కొంచెం బియ్యం కడుగుతాం కదా, ఆ నీళ్ళని కొంచెం వేసుకోవాలి. పవిత్రమైన వృక్షం కదా, శుద్ధి శుభ్రత కూడా బాగా కావాలి తులసి మొక్కకి. ఫ్రూట్స్, మంచి ఫ్రూట్స్లో వచ్చిన నీళ్లు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. అది అప్పుడు బలం అన్నమాట, గుబురుగా వస్తుంది. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.